CITU అనుబంధ తెలంగాణ స్టేట్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నాలుగవ రాష్ట్ర మహాసభలు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఘనంగా ముగిశాయని యూనియన్ రాష్ట్ర కార్యదర్శి స్వామి తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సిఐటియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. నాలుగవ మహాసభల్లో పలు అంశాలపై చర్చించి తీర్మానాలు చేశామన్నారు. ఆర్టిజన్ కార్మికులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్నారు. గృహజ్యోతి పథకం అమలుతో పీస్ రేట్ కార్మికులకు వేతనాలు రావడం లేదని, వారికి ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని కోరారు. అలాగే నాలుగో మహాసభల ద్వారా ఎన్నుకున్న రాష్ట్ర కమిటీని వారు ప్రకటించారు. ఈ మీడియా సమావేశంలో సిఐటియు నాయకులు గోపాలస్వామి, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు చంద్రారెడ్డి, మధు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నాలుగవ రాష్ట్ర మహాసభలు సిద్దిపేట పట్టణంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాసభ లోపల కొన్ని నిర్ణయాలు కూడా చేయడం జరిగింది. ఈ నిర్ణయాల్లో ముఖ్యంగా ఆర్టిజన్ కన్వర్షన్ గురించి ప్రతిపాదన పెట్టి ఈ మహాసభ తీర్మానం కూడా జరిగింది. ఎందుకు అనంటే ఈ సంస్థ లోపల 20,000 మంది ఆర్టిజన్లు పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు గత ప్రభుత్వము పర్మనెంట్ చేసినామని చెప్పిన ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా పర్మనెంట్ కాలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ వచ్చే ముందు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆర్టిజన్లను రెగ్యులర్ చేస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గవర్నమెంట్ ఇప్పటికైనా ఆర్టిజన్లు 20,000 మందికి కన్వర్షన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్ర మహాసభలో తీర్మానం చేయడం జరిగింది.
ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర మహాసభలు సిద్దిపేటలో 4, 5 తారీఖులలో నిర్వహించడం జరిగింది. నిన్న 5వ తారీఖు రోజు నూతన కమిటీని ఎన్నుకోవడం కూడా జరిగింది. అందులో నూతన కమిటీ గౌరవ అధ్యక్షులుగా వి కుమార్చారి గారిని, రాష్ట్ర అధ్యక్షులుగా కె ఈశ్వరరావు గారిని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్ స్వామి గారిని, కార్యనిర్వాహక అధ్యక్షులుగా వి గోవర్ధన్ గారిని, అదేవిధంగా ఉప ప్రధాన కార్యదర్శులుగా ఎస్ చంద్రారెడ్డి, కె వెంకటనారాయణ, ఉపాధ్యక్షులుగా జి సదాకర్, అదేవిధంగా కాటం మధు, ఎం ప్రసాద్, జాయింట్ సెక్రటరీలుగా B Venkataraju, J Prasadaraju, S Ravinder, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా స్వప్న, కె వెంకటేశ్వరరావు, అదేవిధంగా M Kumaraswamy, A Kiran Kumar, Mastan, Y Vikram Reddy, G Ravindra Prasad, కోశాధికారిగా బసవరాజును ఎన్నుకోవడం జరిగింది. ఈ మహాసభలలో అదేవిధంగా నూతన కమిటీని ఎన్నుకోవడమే కాకుండా పలు తీర్మానాలు కూడా చేయడం జరిగింది.